ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా మరొక దేశం పైన దండయాత్రలు జరుగుతున్న సమయంలో ఈ యొక్క దేశం పైన కాకుండా ధర్మం పైన, అదేవిధంగా ఆడపడుచుల పైన పెద్ద ఎత్తున దండయాత్రలు దండయాత్రలు కావచ్చు, మత మార్పిడి కావచ్చు, అత్యాచారాలు జరుగుతున్న సమయంలో ఒక విజయాబాయి అని ఒక తల్లికి ఒక మామూలు కుటుంబంలో పుట్టినటువంటి ఛత్రపతి శివాజీ గారు ఈ యొక్క ధర్మం కావచ్చు, ఈ యొక్క దేశం యొక్క బాధ్యతను ఎత్తుకొని వటు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా చిన్నగా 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 ఈ యొక్క ఈ యొక్క దేశం దేశం పైన, మహిళల పైన, అదేవిధంగా ధర్మం పైన దాడి చేసినటువంటి వాటిని తిప్పికొట్టేందుకు తను నేర్చుకొని తను నేర్చుకున్న విద్య పది మందికి నేర్పిస్తూ ఒక ఆర్మీని తయారు చేసి ఒక హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ తన యొక్క హిందూ దేశాన్ని కాపాడుకుంటూ ఎవరైతే మ మహమ్మదీయులు కావచ్చు, మొఘలులు కావచ్చు, వారికి వ్యతిరేకంగా నిలబడి ఈ యొక్క హిందూ ధర్మాన్ని కాపాడినటువంటి ఈ యొక్క హిందూ దేవుడు, హిందూ సామ్రాట్గా వెలుగొందినటువంటి శివాజీ మన అందరి ఛత్రపతి శివాజీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తదనంతరం కూడా తన కొడుకు కుమారుడైనటువంటి శంభాజీ మహారాజు కూడా చరిత్రలో అతనికి ప్లేస్ లేకపోవడం చాలా బాధాకరం బాధాకరమైన విషయము. ఎందుకు అంటే తన దేహాన్ని వంద ముక్కలుగా తుట్లు తుట్లు పొడుస్తున్నా కూడా మత మార్పిడి చేయాలని మూ దుండగులు మూర్ఖులు వెంటబడి నెలల తరబడి ఈ కత్తిఘాట్లకు గురి చేసినా కూడా నా దేహాన్నైనా చాలిస్తా కానీ నా ధర్మాన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఇప్పటి వరకు వెలుగొంది నిలబడినటువంటి ఎవరైనా ఉన్నారు అంటే అది శంభాజీ మహారాజు అని. చరిత్ర అనేది వివిధ వివిధ వర్గాల చేతుల్లో పడడం వల్ల వక్రీకరణ గురి కావడం జరిగింది. ఇప్పుడిప్పుడే నిజమైన చరిత్రను మనం చూడడం జరుగుతుంది. ఛత్రపతి శివాజీ ఆశయాలను కావచ్చు, వారి యొక్క కుమారుడు శంభాజీ మహారాజు గారి ఆశయాలను కావచ్చు, పునికి పుచ్చుకొని వారి ఆశయాల సాధనలో ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కిషన్, కరట్లపల్లి కిషన్. హర హర మహాదేవ్ కి ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై. భవానీ జై భవానీ.
విధంగా చదవాలంటే ఒక గ్రంథం అవుతుంది. అతని యొక్క పరిపాలన విధానము, పోరాట పటిమ, సంస్కరణలు దేశ దేశాలలో కూడా ప్రఖ్యాతి గడించి ఉన్నది. ఇట్లాంటి శివాజీ గారి యొక్క జయంతిని జరుపుకోవడము అందరికీ అది శుభదాయకము. ఆ కోట మీదికి మనం వే వేయడానికి ఉడుము, ఆ ఉడుము పేరు యశ్వంత్ అనే పేరు పెట్టుకొని ఆ ఉడుము ద్వారా కోటలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి ఆ రాజులతో పోరాడి ఆ యొక్క కోటను స్వాధీనపరచుకున్నటువంటి చరిత్ర.
కీర్తిశేషులు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు జీజియాబాయి సాహూజీ దంపతులకు పుట్టినటువంటి ఛత్రపతి శివాజీ గారు మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదురొడ్డి పోరాడి అతనికి హిందూ పట్టాభిషిక్తుడైనటువంటి ఛత్రపతి శివాజీ గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడున జన్మించి అతడు ఎంతో హిందూ ధర్మ స్థాపన కొరకు శాయశక్తుల పోరాడి హిందూ ధర్మాన్ని స్థాపించిండు. కాబట్టి ఇతడు చేసినటువంటి మనకు ప్రతి పని ఆదర్శం. న్యాయం, ధర్మం, హిందూ ధర్మాన్ని, హిందువులను కాపాడడంలో స్త్రీలను మొఘల్ సామ్రాజ్యవాదులు ఎంతోమంది కష్టపెట్టిండ్రు, నష్టం చేసిండ్రు. కాబట్టి అతన్ని మనం ఏ విధంగానైతే ఆదర్శంగా తీసుకుంటున్నామో మన యువత ఇప్పటి భావి తరాలు కూడా ఆదర్శంగా ఉండాలని నేను కోరుకుంచు కోరుకు.
జిల్లా కార్యదర్శి లోనే రాజేందర్ గారిని ఆవిష్కరణ చేస్తా చేయగలరని కోరుతున్నాం. జై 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 భవానీ. Thank you అందరికీ.